బులెటిన్లో breaking news చూస్తున్నాం. లైఫ్ సైన్సెస్ కు కేంద్రంగా తెలంగాణ ఉందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. గచ్చిబౌలిలోని ఓ ప్రైవేటు హాస్పిటల్లో బయోడిజైన్ ఇన్నోవేషన్ సమ్మిట్ కు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కృత్రిమ మేధస్సు బయోడిజైన్ కు మంచి ఉదాహరణ అన్నారు. తయారీ రంగం నుంచి ఆవిష్కరణలకు కేంద్రంగా తెలంగాణను మారుస్తున్నామన్నారు. సుల్తాన్పూర్లో దేశంలోనే అతిపెద్ద మెడికల్ డివైజెస్ పార్క్ ను ఏర్పాటు చేశామన్నారు రేవంత్ రెడ్డి. రీసెర్చ్ సెంటర్స్ తో స్కిల్ వర్సిటీ, కార్పొరేషన్లు, విద్యా సంస్థలను అనుసంధానిస్తామన్నారు. ఇక ప్రస్తుతం ప్రపంచంలో అనిశ్చిత పరిస్థితులు కనిపిస్తున్నాయని, పన్నులు, యుద్ధాలు, వాణిజ్యపరమైన అడ్డంకులు వంటివి ఎదురవుతున్నాయని, ఈ సమయంలో ఆవిష్కరణలకు సరైన వేదిక తెలంగాణ అని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. తాము Telangana rising twenty forty seven అనే ప్రయాణాన్ని ప్రారంభించామని, రెండు వేల ముప్పై నాలుగు నాటికి రాష్ట్రాన్ని వన్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. అలాగే రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణను మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మారుస్తామని రేవంత్ రెడ్డి తెలిపారు.
Telangana state started a journey that is Telangana Rising twenty forty-seven. By twenty thirty-four, we will become a one trillion dollars economy. By twenty forty-seven, India is hundred years of independence. We will become three trillion dollars economy by the time. Telangana is now a hub for India's life sciences, medical devices and technology. Technology are crucial for us. Hyderabad is a vibrant ecosystem of, for pharma, biotech, life sciences and medical technology.